బైబిల్ ఏం చెప్తుంది ఫ్రెండ్షిప్ డే గురించి అని చూసుకున్నట్లయితే బైబిల్ వాక్యం చెబుతుంది కదా, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. ఈ వాక్యం చాలా మంచిగా సూట్ అవుతుంది మన యేసుక్రీస్తు ప్రభువారికి. ఆయనే విడువక ప్రేమించే నిజమైన స్నేహితుడు మనందరికీ కూడా. ఎందుకంటే ఆయన ప్రేమ స్వార్థం లేనిది. యేసుక్రీస్తు ప్రేమ బదులు ఆశించనది, లాభం ఆశించకుండా నిన్ను ప్రేమించేది ఆయన ఒక్కడే సహోదరుడా సహోదరి. అందుకే నిజమైన స్నేహితుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన తన ప్రాణం పెట్టారు మనందరి కోసం. బైబిల్ చెప్తుంది కదా, మనం ఇంకను పాపులమై ఉండగానే ఆయన మన కోసం తన ప్రాణమును అర్పించెను. ఇంతకన్నా ఎక్కువ ప్రేమ ఉంటుందా ఎక్కడన్నా? ఎక్కడా ఉండదు. అలాంటి గొప్ప ప్రేమ మన పట్ల చూపించారు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి స్వార్థం లేని ప్రేమ కలిగినటువంటి గొప్ప దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఆయన మనల్ని విడువక ప్రేమించేవాడు. అంటే ఆయన నిజమైన స్నేహితుడు. సహోదరుడా సహోదరి, నువ్వు ఎవరిని స్నేహితుడిగా కలిగి ఉన్నావు? నువ్వు ఎవరినన్నా బాగా ఎక్కువగా ప్రేమిస్తున్నావా? అయితే ఏదో ఒక రోజు నిన్ను వాళ్ళు బాధ పెడతారు. ఇలా అంటున్నానని బాధగా ఉందా? కానీ ఇది తప్పకుండా జరుగుతుంది ప్రతి ఒక్కరి జీవితంలో. ఎప్పుడు నిన్ను బాధించకుండా, స్వార్థం లేకుండా, నీ దగ్గర ఏమీ ఆశించకుండా నీతో స్నేహం చేసే ఒక వ్యక్తి ఉన్నారు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఆయనతో స్నేహం చేయి. ఆయనతో స్నేహం చేయటం ఎలాగా అనుకుంటున్నారా? ఆయన వాక్యాన్ని చదవాలి. దేవుని వాక్యాన్ని చదివి ఆ వాక్యానుసారంగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడితో మనం స్నేహం చేయగలుగుతాం, దేవుడితో మనం నడవగలుగుతాం. రోజు నువ్వు దేవుడితో నడుస్తూ ఉన్నప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. నీ జీవితంలో నీకు ఏదైనా సమస్య వచ్చిందా, నువ్వు నీ నిజమైన స్నేహితుడితో చర్చించు. ఆయన నీకు ఒక మంచి సలహా ఇస్తారు. ఆయనే మన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనతో నువ్వు మాట్లాడినప్పుడు ఆయన నీ సమస్యకు పరిష్కారం ఇస్తారు. నీ మార్గం సరైనదో కాదో కూడా ఆయన మంచి సలహాలు ఇస్తారు. ఒక నిజమైన స్నేహితుడు ఎలా ఉండాలో దేవుడు అలా ఉంటారు. కాబట్టి నీకోసం ప్రాణం పెట్టినటువంటి నిజమైన స్నేహితుడు యేసుక్రీస్తు ప్రభువారు అన్న విషయం సహోదరుడా సహోదరి నువ్వు గుర్తిస్తున్నావా? గుర్తిస్తే మంచిదే, లేకపోతే ఇప్పుడైనా గుర్తించు. యేసుక్రీస్తు ప్రభువారు నీతో మాట్లాడుతున్నారు. ఆయన నీతో స్నేహం చేయటానికి ఇష్టపడుతున్నారు. నువ్వు దేంతో స్నేహం చేస్తున్నావు?
దేవుని బిడ్డలారా, ఈ లోక స్నేహం దేవునితో వైరమని మనం తెలుసుకోలేదా? తెలుసుకున్నాం కదా, బైబిల్ చెప్తుంది కదా. మరెందుకు ఈ లోక స్నేహాల కోసం పరుగులు తీస్తా ఉన్నారు? లోక స్నేహం దేవునికి వైరం. కాబట్టి ఈ లోక స్నేహాన్ని విడిచిపెడదాం, దేవునితో స్నేహం చేయటం ప్రారంభిస్తాం. ఆయనే నిజమైన స్నేహితుడు, స్వార్థం లేని ప్రేమ, బదులు ఆశించని స్నేహం చేసే దేవుడు ఒక్కరే, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నారు. దేవునితో స్నేహం చేయటం ప్రారంభించు, నీ జీవితంలో మార్పును గమనించు. నిన్ను ఉన్నతమైన స్థానంలోనికి చేర్చే ప్రేమ, చేర్చే స్నేహం యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర ఉంది. ఈరోజు నేనే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. నేను మనుషులతో స్నేహం చేసినప్పుడు నా జీవితం ఫెయిల్యూర్గా నేను ఉన్నాను. ఎవరు నన్ను దగ్గరికి రానివ్వలేదు నా పరిస్థితుల్లో బాగోనప్పుడు. కానీ నేను ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారితో స్నేహం చేయటం ప్రారంభించినప్పుడు ఆయన నా దగ్గరకు వచ్చారు. నాకేం కావాలో ఆయన నాకు ఇచ్చారు, నాకు సలహాలు ఇచ్చారు, నా మార్గం సరళం చేశారు, నా జీవితాన్ని మార్చారు, నా బ్రతుకును మార్చారు, నన్ను ఉన్నతంగా తీర్చిదిద్దారు. అన్ని విషయాల్లో నేను ఉన్నతమైన స్థానంలోనికి రావటానికి కారణం యేసుక్రీస్తు ప్రభువుతో స్నేహం మాత్రమే. కాబట్టి ఇలాంటి గొప్ప స్నేహితుడు మన యేసుక్రీస్తు ప్రభువారు అనే విషయాన్ని చెప్పటంలో ఏమాత్రం సిగ్గుపడను, సందేహించను. కాబట్టి సహోదరుడా, సహోదరి, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఆయనతో స్నేహం చేయటం ప్రారంభించు, నీ బ్రతుకుని మార్చుకో, ఉన్నతమైన శిఖరాలని చేరుకో. దేవుని స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.